అడిగిన వారికి సాయం చేయడంలో, అడగని వారి అవసరాలను కూడా తెలుసుకుని వారికి కావాల్సింది చేయడంలో పవన్ ముందుంటారనే నేమ్ ఇండస్ట్రీలో ఉంది. అలాంటి ఈ స్టార్ హీరో తనకు సాయం కావాలని ఓ నటుడిని అడిగారు. ఇక ఈ విషయాన్ని పవనే స్వయంగా చెప్పి ఇప్పుడు నెట్టింట హాట్ టాపిక్ అవుతున్నాడు. ఇక పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ నటిస్తోన్న మొదటి pan India cinema Hari Hara Veeramallu. ఈ పీరియాడికల్ యాక్షన్ మూవీని డైరెక్టర్ Krish Jagarlamudi ప్రారంభించగా, ఆ తర్వాత దర్శకత్వ బాధ్యతలను AM Jyothikrishna తీసుకున్నారు. ఈ క్రమంలోనే పెండింగ్ షూట్ కంప్లీట్ చేసుకున్న ఈ మూవీ జూలై ఇరవై నాలుగున ప్రేక్షకుల ముందుకు రానుంది. ఇక రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా యూట్యూబ్ను షేక్ చేస్తూనే హరిహర సినిమాపై ఎక్కడలేని అంచనాలను పెంచేసింది. అయితే ఈ సినిమా ట్రైలర్కు వాయిస్ ఇవ్వాలని Arjun దాస్ను స్వయంగా కళ్యాణే సాయం కోరాడట. దీంతో Arjun Das ఏమాత్రం ఆలోచించకుండా తన వాయిస్ను ఇచ్చేశారట. ఇక Arjun Das సాయానికి ఫిదా అయిన Pawan Kalyan ఈ హీరోకు స్పెషల్గా thanks చెప్పారు. నేను అరుదుగా సాయం అడుగుతుంటా, నేను అడిగింది నువ్వు చేశావ్. డియర్ బ్రదర్, నీకు నేను కృతజ్ఞుడిని. నీ వాయిస్లో ఏదో మ్యాజిక్ ఉంది అని ట్వీట్ చేశారు పవన్. ఇక అంతకు ముందు Arjun Das కూడా ఓ ట్వీట్ చేశాడు. Pawan Kalyan అడిగితే కాదంటామా? ఎలాంటి ఎదురు ప్రశ్నలు లేకుండా హ్యాపీగా ట్రైలర్కు వాయిస్ ఇచ్చాను అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చాడు. దీనికి రిప్లైగానే పవన్ Arjun దాస్కు స్పెషల్ thanks చెప్పాడు. మరిన్ని వీడియోల కోసం ఇక్కడ క్లిక్ చేయండి. ఆల్సో వాచ్ అలెర్ట్ అలెర్ట్ వారందరికీ దిల్ రాజు హెచ్చరిక. అల్లు అర్జున్, ఎన్టీఆర్ రిజెక్ట్ చేశారు. రవితేజ వాళ్లకు దిమ్మతిరిగేలా చేశాడు.